హైకోర్టు ఆదేశాలతో హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలపై ఆంక్షలు విధించారు నగర పోలీసులు. దీంతో వినాయక నిమజ్జనాలకు అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ, హైదరాబాద్ పోలీసులు ట్యాంక్ బండ్ దగ్గర ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ఇనుప కంచెలను ఏర్పాటు చేశారు. మరోవైపు ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్డు వైపు నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. దీనికోసం భారీ క్రేన్లను ఏర్పాటు చేశారు. అయితే ఏటా నగరం నలుమూలల నుంచి హుస్సేన్ సాగర్లో భారీగా వినాయక నిమజ్జనాలు జరిగేవి. హైకోర్టు ఆదేశాలతో హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలపై ఆంక్షలు విధించారు నగర పోలీసులు. దీంతో వినాయక నిమజ్జనాలకు అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ, ఇటు హైదరాబాద్ పోలీసులు ట్యాంక్ బండ్ దగ్గర ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ఇనుప కంచెలను ఏర్పాటు చేశారు. మరోవైపు ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్డు వైపు నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. దీనికోసం భారీ క్రేన్లను ఏర్పాటు చేశారు. అయితే ఏటా నగరం నలుమూలల నుంచి హుస్సేన్ సాగర్లో భారీగా వినాయక నిమజ్జనాలు జరుగుతాయి. హైకోర్టు ఆదేశాలతో హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలపై ఆంక్షలు విధించారు నగర పోలీసులు. దీంతో వినాయక నిమజ్జనాలకు అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ, హైదరాబాద్ పోలీసులు ట్యాంక్ బండ్ దగ్గర ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ఇనుప కంచెలను కూడా ఏర్పాటు చేశారు. ఇటు మరోవైపు ఎన్టీఆర్ మార్గ్, అలాగే నెక్లెస్ రోడ్డు వైపు నిమజ్జనాలు కొనసాగుతూ ఉన్నాయి. దీనికోసం భారీ క్రేన్లను ఏర్పాటు చేశారు అధికారులు. అయితే ఏటా నగరం నలుమూలల నుంచి హుస్సేన్ సాగర్లో భారీగా వినాయక నిమజ్జనాలు జరుగుతాయి. ఇటుక ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జనాలకి అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ, అదేవిధంగా హైదరాబాద్ పోలీసులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలకు సంబంధించి, అదేవిధంగా ఇప్పుడు నెక్లెస్ రోడ్, అదేవిధంగా ఎన్టీఆర్ మార్గ్ వైపు జరుగుతున్న నిమజ్జనాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
Tank ఇటు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి హైకోర్టు అనుమతి నిరాకరించింది. ఈ మేరకు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు ఆ నిమజ్జనం సంబంధించి ఎటువంటి ఏర్పాటు చేయలేదు. ఇక అంతేకాకుండా అక్కడ ఫ్లెక్సీలు కావచ్చు, బ్యానర్లు, మరోవైపు అక్కడ ఇనుప జాలీలతో బారికేడ్స్ బారికేడ్స్ కూడా ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవైపు మరి ఇటు ట్యాంక్ బండ్ పై ఎటువంటి ఏర్పాట్లు చేయని అధికారులు ఇక నెక్లెస్ రోడ్ కావచ్చు, అదేవిధంగా పివి మార్గ్, ఎన్టీఆర్ ఘాట్ ఆ పరిసర ప్రాంతాల్లో మాత్రం బారికేడ్లు ఆ, ఇటు నిమజ్జనానికి అయితే ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. హుస్సేన్ సాగర్ లో ఆ నిమజ్జనానికి అనుమతి లే- లేదు అని చెప్పేసి ఆ ఒకవైపు ఆ, చెప్తున్నప్పటికీ మరోవైపు మరి ఆ, టెక్నికల్ గా కొన్ని అంశాలను తీసుకొని ఆ, ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వరకే లేదు అన్నట్లుగా భావించి మిగతా మార్గాల్లో ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే ప్రతి ఏడాది కూడా ఈ సమస్య ఆ, ఉత్పన్నమవుతుంది. హైకోర్టు డైరెక్షన్స్ ఇస్తుంది. చివరి మూమెంట్ లో ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం జరుగుతా ఉంది. ఇక రాబోయే రోజులలో హుస్సేన్ సాగర్ నుంచి హుస్సేన్ సాగర్ లో పూర్తిగా గణేష్ నిమజ్జనాలను ఆ, లేకుండా చేయడానికి ఆ, అధికారులు కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. వి- ఆ, ఇక హెచ్ఎండిఏ పరిధిలో ఆ, ఎక్కడైతే స్థానికంగా ఉన్నటువంటి చెరువులు కావచ్చు, ఆల్టర్నేటివ్ మార్గాలను అయితే ఆ, చేస్తున్నారు. ఆ మేరకు హుస్సేన్ సాగర్ లో ఆ, చాలా వరకు కూడా గణేష్ నిమజ్జనాలను ఆ, తర- ఆ, గణేష్ నిమజ్జనాలను అయితే ఆ, తరలింపు ఆ, వచ్చేటువంటి విగ్రహాల తరలింపును వివిధ ప్రాంతాలకు కూడా తరలిస్తున్నారు. ప్రధానంగా ఉన్నటువంటి ఆ, విగ్రహాలు మాత్రమే హుస్సేన్ సాగర్ తీరం వైపు వస్తున్నాయి. కానీ ఈసారి ట్యాంక్ బండ్ వైపు ఎటువంటి ఏర్పాట్లు చేయలే- చేయట్లేదు అని చెప్పేసి కూడా ఇప్పటికే అక్కడ అధికారులు కూడా స్పష్టమైనటువంటి స్పష్టంగా చెప్తున్నారు. హైకోర్టు తీర్పు హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల నేపథ్యంలో ఇటు నక్లెస్ రోడ్ వైపు కావచ్చు, పివి మార్గ్, ఎన్టీఆర్ మార్గ్ లో దీనికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ ఆ, హుస్సేన్ సాగర్ ఆ, సంబంధించి గణేష్ ఆ, నిమజ్జనాలను తరలింపును ఆ, గణేష్ నిమజ్జనాలను ఆ, చేయకుండా ఉండేందుకైతే ఏర్పాట్లు చేస్తున్న దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ- ఆ మేరకు ఆ, దాదాపుగా జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ పరిధిలో ఆ, దాదాపు వందలాది ఆ, చెరువులలో ఆ, ఈ నిమజ్జనాల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు సరూర్ నగర్ కావచ్చు, ఎల్బీ నగర్, కూకట్పల్లి, ఏ- చాలా ప్రాంతాల్లో ఆ, స్థానికంగా ఎక్కడికక్కడ ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా హుస్సేన్ సాగర్ లో ఆ, ఈ నిమజ్జనాలు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు Pavan.
Right, thank you Sunil.